ఇప్పుడు మనకు ఒక ప్రీమియం గేటెడ్ కమ్యూనిటీలో investor flat two B H K flat సేల్కి వచ్చిందండి. మీరు చూసినటువంటి ఈ ప్రాజెక్ట్లోనే అండి. మంచి gated comunity అండి, బ్రాండ్ న్యూ ఫ్లాట్ అండి, నో జిఎస్టీ దీనికి. దినేష్ ఆరిక్ అండి ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి. మనం చూస్తున్నారు కదా, ఇదండి miyapurకి నియర్ బై లొకేషన్లో ఉన్నటువంటి bachupally లొకేషన్లో ఉంటుందండి ఇది. మనకి చాలా ప్రీమియం ఉంటుందండి గేటెడ్ కమ్యూనిటీది. అరౌండ్ టూ ఏకర్స్లో కన్స్ట్రక్ట్ చేశారండి ఇది. ఇది వచ్చేసి మనకి క్లబ్ హౌస్ అండి, దినేష్ ఆరిక్ క్లబ్ హౌస్ అండి ఇది. మనకి చాలా స్పేషియస్ ఉంటుందండి. మొత్తం ఫోర్ ఫ్లోర్స్ అండి క్లబ్ హౌస్. ఇది మనకి సపరేట్ క్లబ్ హౌస్ అండి. ఎక్స్క్లూజివ్ లిఫ్ట్ ఉంటుంది దీని మనకి. Twenty four seven security, C C cameras అన్నీ ఉంటాయండి. ఇదంతా మనకి చిల్డ్రన్ ప్లే ఏరియా చూస్తున్నారు కదా. చాలా మంచి ప్రాజెక్ట్ అండి ఇది మనకి. ఎవరైతే కొంచెం లో బడ్జెట్లో గేటెడ్ కమ్యూనిటీలో టూ బిహెచ్కే ఫ్లాట్స్ కోసం చూస్తున్నారో తప్పకుండా ఇది వాళ్ళకి షేర్ చేయండి, చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇక్కడ వచ్చేసి మార్కెట్ ప్రైస్ వచ్చేసి five thousand seven hundred per S F T చెప్తున్నారండి. అది కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాటికే. ఇది వచ్చేసి ఇన్వెస్టర్ ఫ్లాట్ అండి మనకి, చూస్తున్నారు కదా. చాలా మంచి ప్రైస్కే ఇస్తున్నారు ఇదండి, చూడొచ్చు. చుట్టూ వాకింగ్ ట్రాక్, జాగింగ్ ట్రాక్ వస్తుందండి మనకి. మీ క్లబ్ హౌస్లో జిమ్ అవన్నీ కవర్ చేసి చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. ప్రైస్ అండ్ ఫుల్ డీటెయిల్స్ చెప్తానండి. సపరేట్ లిఫ్ట్ ఉంటుందండి దీంట్లో మనకి, చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి మల్టీపర్పస్ హాల్ అండి. సపరేట్ వాష్రూమ్స్ ఉంటాయి దీంట్లో కూడా. చాలా స్పేషియస్ ఉందండి ఇది కూడా మనకి. అప్ టు హండ్రెడ్ మెంబర్స్ వరకు యూజ్ అవుతుందండి ఇది మనకి. నెక్స్ట్ ఫ్లోర్ చూపిస్తాను చూడండి. దాని పై ఫ్లోర్కి వెళ్ళేసి మనకు జిమ్ అవన్నీ కవర్ చేసి చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి, ఫుల్ వీడియో చూసి మాత్రమే కాల్ చేయండి. నో జిఎస్టీ అండి దీనికి మనకి. యోగా హాలు, జిమ్ రెండు కవర్ చేసి చూపిస్తామండి ఈ ఫ్లోర్లో. చాలా ప్రీమియం ఉంటుందండి కమ్యూనిటీ. సపరేట్ లిఫ్ట్ ఉంటుందండి. చుట్టూరా విల్లాసు, గేటెడ్ కమ్యూనిటీస్ ఉంటుందండి. చాలా ప్రీమియం లొకేషన్ అండి, ప్రైమ్ లొకేషన్. ఇదంతా యోగా హాల్ అండి. ఇది just Miyapur and J N T metro నుంచి సిక్స్ కిలోమీటర్స్ ఉంటుందండి అరౌండ్. ఇది ప్రాజెక్ట్ వచ్చేసి టూ ఏకర్స్లో ఉంటుందండి. Two hundred and sixteen flats వస్తాయండి అరౌండ్ ఇది. ఇది వచ్చేసి జిమ్ అండి. Separate ladies and gents toilets కూడా మనకి లెఫ్ట్ సైడ్లో వచ్చాయండి. చూడొచ్చండి, జిమ్ కూడా చూపిస్తాను మీకు. ఏసీ జిమ్ అండి ఇది మనకి. ఇందులో మనకి ఎక్స్క్లూజివ్ లాంజ్ కూడా ఉంటుంది మనకి.
ఆఫీస్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుందండి. దీని పై ఫ్లోర్ కూడా కవర్ చేసి చూపిస్తాను చూడండి. చాలా మంచి కమ్యూనిటీ అండి ఇది మనకి. మనం చూడొచ్చు చుట్టూతర విల్లాసే ఉంటాయి మనకి దీంట్లో. Children play area, indoor games అన్నీ ఉన్నాయండి. అన్నీ కవర్ చేసి చూపిస్తాను. సపరేట్ లిఫ్ట్ వచ్చిందండి ఇందాక మీకు చెప్పినట్టే. సీనియర్ సిటిజన్స్ ఏరియా వస్తుంది మనకి, వాక్ వేస్ వస్తుంది, స్ట్రీట్ లైట్స్ వస్తాయి దీంట్లో మనకి, పార్కింగ్ అన్నీ. దయచేసి లాస్ట్ వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయండి మీకు. లాస్ట్ వరకు చూసి మాత్రమే కాల్ చేయండి. ఇది సొసైటీ రూమ్ అండి మనకి. ఇది చుట్టూరా విల్లాసే ఉంటాయండి మనకి. విల్లాసు గేటెడ్ కమ్యూనిటీసే ఉంటాయి ఈ ప్రాజెక్ట్ చుట్టూ మనకి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది ఈ property కి. ఇండోర్ గేమ్స్ అండి ఇది. ఇదొకటి, దాని పక్కన ఒకటి ఉంటాయి, రెండు ఉన్నాయండి. చుట్టూరు అయితే మనకి వ్యూ అయితే చాలా బాగుంటుంది వ్యూ మనకి. ఎస్డిపి యూనిట్ కూడా ఉంటుంది మనకి కింద. ఇదంతా చిల్డ్రన్ ప్లే ఏరియా. చుట్టూ అంతా ప్రణీత్ ప్రణవ్ యాంటీలియా విల్లాస్ అండి అవన్నీ. ప్రణీత్ ప్రణవ్ యాంటీలియా అండి, చాలా ఫేమస్ అండి ఇది bachupallyలో. మొత్తం ఫాల్ సీలింగ్ ఉంది చూడండి, ప్రీమియంగా ఉంటుందండి క్లబ్ హౌస్ కూడా. ఇది మనకి ఫోర్ ఫ్లోర్స్ క్లబ్ హౌస్ అండి ఇది. సపరేట్గా లిఫ్ట్ వస్తుంది మనకి. స్టోర్ రూమ్ అండి లెఫ్ట్ సైడ్ చూసింది. కోవర్కింగ్ స్పేస్ అండి ఇది. చాలా కమ్యూనిటీలు ఇవ్వట్లేరు, ఇందులో ఇచ్చారండి కోవర్కింగ్ స్పేస్ అండి. ఎవరైతే వర్కింగ్ వర్క్ ఫ్రమ్ కానీ అట్లా ఎవరైనా చేసుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. క్లబ్ హౌస్ నుంచి వ్యూ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. ఇది వన్ గెస్ట్ రూమ్ అండి, దాని పక్కన ఇంకో గెస్ట్ రూమ్స్ అండి. మొత్తం టూ గెస్ట్ రూమ్స్ ఉన్నాయండి. Multipurpose hall, two guest rooms, gym, children play area, indoor games అన్నీ వస్తాయి దీంట్లో మనకి. క్లబ్ హౌస్ నుంచి వ్యూ చూపిస్తున్నాను చూడండి, చాలా బాగా మంచి వ్యూ ఉందండి ఇక్కడ నుంచి. ఇదంతా పాత్వే అండి మనకి. చాలా మంచి గ్రీనరీ ఇచ్చారు. Two hundred and sixteen flats వస్తాయండి అరౌండ్. ఇదంతా సిట్అవుట్ ఏరియా అండి. సీనియర్ సిటిజన్స్కి కానీ చిన్నపిల్లలు ఆడుకోవడానికి కానీ అన్ని రకాలుగా బాగుంటుంది. చాలా మంచి పీస్ఫుల్ కమ్యూనిటీ అండి ఈ ఈ ఏరియాలోనే ఇది.
మనకు లైటింగ్ సెటప్ కూడా అదంతా చాలా బాగా ఇచ్చారు. మనకు దీంట్లో ఇన్వెస్టర్ ఫ్లాట్ వచ్చేసి అది మనకి మంచి వెంటిలేషన్తో ఉంటుందండి. ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో వస్తుంది, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇది లాస్ట్ వరకు చూడండి, ఫ్లాట్ని కూడా కవర్ చేసి చూపిస్తాను. మీ properties కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే nine eight four triple eight నెంబర్కి వాట్సాప్ లేదా వాయిస్ కాల్ చేయండి. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, తొందరగా సేల్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఇది వచ్చేసి మనం మనకు వచ్చిన సేల్కి వచ్చినటువంటి ఫ్లాట్ అండి. చాలా సూపర్ ప్లానింగ్ ఉంటుందండి. దీంట్లో మనకి లెవెన్ ఫిఫ్టీ టూ ఎస్ఎఫ్టీనే కానీ చాలా మంచిగా వస్తుందండి. నియర్ బై లిఫ్ట్ కూడా మనకు దగ్గరే ఉంటుంది, ఆపోజిట్ డోర్ కూడా ఉండదు. ప్రైవసీ పరంగా అన్ని రకాలుగా బాగుంటుంది. ఇది మనకి వెంటిలేషన్ అయితే సూపర్ ఉంటుందండి. ఫిఫ్త్ ఫ్లోర్ కాబట్టి చాలా మంచి వెంటిలేషన్ ఉంటుంది. చూడొచ్చు, flat to flat seven feet కంటే ఎక్కువ గ్యాప్ ఇచ్చారు. ఇదంతా హాల్ అండి. మనకు డైనింగ్ కూడా సపరేట్ ఉంటుంది, కిచెన్ సపరేట్గా వస్తుంది, wash area, balcony, room, bedroom sizes కూడా చాలా బాగున్నాయండి. మీకు కావాలంటే నేను ఏమంటారు ఈ property లొకేషన్ అవన్నీ కాంటాక్ట్ నెంబర్ అన్ని డిస్క్రిప్షన్లో పెడతాను. మీరు డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి హాయ్ అని పంపిస్తే నేను ఫ్లోర్ ప్లాన్ పెడతాను, చూసాకే రండి. ఇదంతా కిచెన్ సెటప్ అండి. కిచెన్కి అటాచ్డ్ వాష్ ఏరియా ఉంటుంది. ఇదంతా మనకు డైనింగ్, హ్యాండ్ వాష్ చూపిస్తున్నాను చూడండి. ఫ్లాట్ టు ఫ్లాట్ కూడా చాలా మంచి గ్యాప్ ఉంటుంది. మనకు ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్తో అవైలబుల్ ఉందండి. ఇన్వెస్టర్ వచ్చేసి present sixty five lakhs quote చేస్తున్నానండి. Sixty five lakhs base price plus five lakhs amenities అండి. ఇంకా అంతకుమించి వేరే ఛార్జెస్ ఏమి ఉండదండి దీనిలో. జిఎస్టీ అయితే లేదండి. చూస్తున్నారు కదా, మనకు సపరేట్ డ్రెస్సింగ్ ఏరియా కూడా వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్లో వెస్ట్రన్ టాయిలెట్ ఉంటుంది, సపరేట్ డ్రెస్సింగ్ ఏరియా కూడా ఉంది. చాలా స్పేషియస్ ఉంటుందండి. లెవెన్ ఫిఫ్టీ టూ ఎస్ఎఫ్టీని కానీ ప్లానింగ్ అయితే చాలా బాగుంటుందండి. ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళకి కూడా లైట్గా వుడ్ వర్క్ చేసి ఇచ్చారనుకోండి, అరౌండ్ ట్వంటీ నుంచి twenty five thousand rental income కూడా వస్తుందండి. ఇక్కడ మనకి చాలా మంచి ప్రైస్కి మంచి కమ్యూనిటీలో దొరుకుతుందండి. వెంటిలేషన్ పరంగానే ఒకవేళ మన ఎవరైతే ఈస్ట్ ఫేసే కావాలని అనుకుంటున్నారో ఇది తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వ ఫాలో అవ్వండి, ఎంకరేజ్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వీడియో అప్లోడ్ చేయగానే మీకే వస్తుందండి. మన ఛానల్లో చాలా చాలా లో బడ్జెట్ properties ఉంటాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. ఇదంతా బాల్కనీ అండి. బాల్కనీ నుంచి కూడా వ్యూ చాలా బాగుంటుంది, చాలా స్పేషియస్ ఉంటుందండి. బాల్కనీ కూడా మనకు వీడియోలో సరిగ్గా కనబడకపోవచ్చు కానీ చాలా బాగుంటుందండి.
చూడొచ్చు, మనకి వెంటిలేషన్ పరంగా కానీ సిట్అవుట్కి కానీ అన్ని రకాలుగా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసి sixty five lakhs plus five lakhs amenities చెప్తున్నారండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నంబర్కి కానీ లేదా డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కానీ కాల్ చేసి కనుక్కోవచ్చండి. ఇదంతా మనకి సిట్అవుట్ ఏరియా, చుట్టూరా సెట్ బ్యాక్స్ అంతా చాలా బాగుంటుందండి. Thank you for watching.